అందరికీ నమస్కారం. 2025 మార్చిలో తులారాశి వారికి ఎట్లా ఉంటుందయ్యా అంటే అనుకూలంగానే ఉంటుంది. అది కూడా కొంతమందికి మాత్రమే అనుకూలంగా ఉండేది. మరి మిగతా కొంతమందికి ఏంటి అంటే కొంత ప్రతికూల వాతావరణం కనపడుతూ ఉంది. ఈ అనుకూలమైనటువంటి వారు కూడాను వీరి యొక్క కోపాలు, వీరికి వచ్చేటువంటి మాటలు ఎదుటి వారిని బాధపట్టే విషయంగా, అంటే ఎదుటివారి మనస్సుని గాయపరిచే విధంగా వీరు మాట్లాడుతూ ఉంటారు. తద్వారా కూడాను ఈ రాశి వారికి ప్రతి పని కూడా ఆలస్యం అవుతూ ఉంటుంది. మరి ప్రతికూలంగా ఉన్నటువంటి వారికి ప్రతిదీ ప్రతికూలంగానే ఉంటుంది. అంటే కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ రాశి వారికి. మరి ఇంకా ఎట్లా ఉంటుంది అంటే ప్రతి పని ఆలస్యము, శారీరక శ్రమ ఎక్కువగా పడవలసి ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు మాత్రం చేస్తూ ఉంటారు. ఎలాగో అలా శుభకార్యాలని చక్కగా మాట రాకుండా చేస్తూ ఉంటారు. కాకపోతే కోపంతో కూడుకొని ఉండొద్దు, ఉద్రేకమైనటువంటి విధంగా ఉండొద్దు. ఈ రాశివారు ఇటు కలిసి వచ్చేవారు కావచ్చు, కలిసి రానివారు కావచ్చు. ఈ యొక్క ధోరణిని కనుక తగ్గించుకుంటే కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతూ ఉంది. ఇక విద్యారంగానికి వస్తే అధిక శ్రమ పడి చదవలసి ఉంటుంది. ప్రతిదీ కూడాను గుర్తుపెట్టుకొని అతి కష్టం మీద గుర్తుపెట్టుకోవాలి, అతి కష్టం మీద చదవాలి. ఇక వీరికి చదువు తప్ప ఇంకొక లోకం లేదు అన్నట్లుగా ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితేనే విద్య విషయంలో వీరు ముందుకు వెళ్తూ ఉంటారు. వ్యవసాయానికి కూడా అంతే. వీరికి అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతున్నప్పటికీ కూడాను కొంత ప్రతికూలత కనపడుతూ ఉంది. కాబట్టి మీరు తొందరపడి ఎక్కడా కూడా ఉద్రేకమైనటువంటి మాటలతోటి కానీ ఉద్రేకమైనటువంటి శరీరాలతోటి ఉండకండి. కాస్త చిరునవ్వుని మొహంలో ప్రదర్శించండి. అలా ప్రదర్శించి కాస్త ఓపిక పట్టినట్లయితే ఈ యొక్క వ్యవసాయ రంగం వారికి అనుకూలంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వ్యవసాయ రంగం వారు ప్రతి పని కూడాను ఆలోచిస్తూ చేస్తూ ఉండండి. ఓపిక వహించండి. ఇక రాజకీయ రంగంలో నన్ననేది ఎవరు అనే ధోరణి బాగా పోతూ ఉంటారు. ఇంతకుముందు నేను చాలా చేశాను వారికి, వాడు నాకు ఏడా, ఈ విధమైనటువంటి ధోరణి పోతూ ఉంటారు. కానీ తద్వారా మీరు మొత్తం కూడాను నష్టపోతూ ఉంటారు. కాబట్టి రాజకీయపరమైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రశాంతంగా ఉండకపోతే మాత్రం మీ రాజకీయ భవిష్యత్తు మొత్తం కూడాను అల్లకల్లోలమయ్యే పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి ఆ విధమైనటువంటి పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు. చాలా ప్రశాంతంగా ఉండండి. ఎవరు ఏదన్నా సరే కాస్త మౌనాన్ని వహించండి. మీ మౌనమే వారికి సమాధానం చెబుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అట్లని వారు అడిగిన దానికల్లా మౌనంగా ఉండడం కాదు, అడిగిన దానికి సమాధానం చెబుతూ వారు మిమ్మల్ని ఏదైనా బాధ పెట్టినా సరే మీరు ఉద్రేకం చెందకుండా ప్రశాంతంగా ఉన్నట్లయితే, ప్రశాంతమైనటువంటి సమాధానాన్ని కనుక వారికి ఇచ్చినట్లయితే తప్పకుండా మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో ఇటు పెద్ద పెద్ద స్థానంలో ఉన్నవారు కావచ్చు, చిన్న స్థానంలో వారు కావచ్చు, అప్పుడే రాజకీయ రంగ ప్రవేశం చేస్తున్నటువంటి వారైనా కావచ్చు, వీరికి ఓపిక మాత్రమే వీరి ఆయుధము. ఈ రాజకీయపరమైనటువంటి వారికి ఆయుధం ఏందయ్యా అంటే ఓపిక. ఆ ఒక్క ఆయుధాన్ని కనుక మీరు పట్టుకొని ఉన్నట్లయితే తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. లేదు అంటే మీరు అప్పటి వరకు పెంచుకున్నటువంటి రాజకీయ గోడ మొత్తం కూడాను, ఆ కోట మొత్తం కూడాను కూలిపోయే ప్రమాదం ఉంది. మీ కంటి ముందే మీరు ఎట్లా ఉంటుందయ్యా అంటే ఈ రాజకీయ పరిస్థితుల వాళ్ళకి ఈ మార్చి నెల మొత్తం కూడా ఏడుపు ఒక్కటే తక్కువ. ఏడిస్తేనా పరువు పోతుంది, మీడియాలో పడతాము, ఫలానా వాడు ఏడుస్తున్నాడు అని 100 సార్లు స్క్రోల్ వేస్తారు. అటు ఏడ్చే పరిస్థితి లేదు, ఇటు నవ్వే పరిస్థితి లేదు. నవ్వామా ఇంత చేస్తూ కూడా నవ్వుతూ తిరుగుతున్నాడు, ప్రజలకు ఏం చేయట్లేదు, అది చేస్తా ఇది చేస్తా అన్నాడు, హాయిగా నవ్వుతూ స్నేహితులతో తిరుగుతున్నాడు అని అట్లా పేరు. అంటే అటు ఇటు కాకుండా మీరు నలిగిపోయి ఇబ్బంది పడేంత పరిస్థితి వస్తుంది. కాబట్టి రాజకీయ రంగం వారికి ఈ మార్చి నెల మొత్తం కూడాను గట్టు కాలం అనే చెప్పవచ్చు. కాబట్టి ఆ విధమైనటువంటి ఇబ్బందులు పడకుండా రాజకీయ రంగం వారు చాలా ఓపిక అనే ఆయుధాన్ని పట్టుకుని ముందుకు వెళ్ళండి. ఉద్యోగాల్లో కూడా అంతే, ప్రతిదీ కూడా తలకాయ నొప్పిగా కనపడుతూ ఉంటుంది. ప్రతి ఏ పని చేయాలన్నా కానీ చికాకు ఉంటుంది. మీకు తెలిసిన పనైనా సరే 100 సార్లు చేయమనే పరిస్థితి వస్తుంది. అయినా సరే ఓపికగా మీరు చేయాలి. బదిలీలు ఉంటాయి, అక్కడ కూడా ఇదే పరిస్థితి. ఎవరో సగం చేసి వదిలిపెడతాడు, మిగతాది నువ్వు పూర్తి చేయంటాడు. అది తలా తెలీదు తోకా తెలీదు, కానీ దాన్ని పూర్తి చేయాలి. ఇటువంటి పరిస్థితి మీకు వస్తుంటుంది. కాబట్టి ఉద్యోగ రంగంలో వారికి అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అయినా కానీ ఓపిక పట్టుకొని దాంట్లో మెలకువలు తెలుసుకొని కనుక మీరు చేసినట్లయితే తప్పకుండా ఉద్యోగ రంగం వారు ముందుకు వెళ్ళే ఆస్కారం కనపడుతూ ఉంది. ఆ విధంగా కనుక మీరు చేస్తే ఇంకా ఉద్యోగ పరిస్థితుల్లో మీదే పైచేయిగా కనపడుతూ ఉంటుంది. వృత్తి, చేతి వృత్తుల వారు కావచ్చు, ఏ వృత్తి చేస్తున్నటువంటి వారైనా సరే వృత్తిని దైవంగా నమ్ముకుంటూ భగవంతుడి మీద భారం వేస్తూ వృత్తి చేయవలసిందే తప్ప మీకు మీరుగా సొంత పెత్తనాలు చేస్తే కొంత మంచి జరుగుతుంది, కానీ కొంతవరకు చెడు కూడా కనపడుతుంది. కాబట్టి చేతి వృత్తుల వారు ఎవరైతే ఉన్నారో లేదంటే వృత్తి చేసేటువంటి వారు చాలా జాగ్రత్తగా మెలకువ వహించి చెయ్యండి. ఇక వ్యాపారం చేసేవారు ఒకటికి 100 సార్లు వస్తువుని అడుగుతారు, ఒకటికి 100 సార్లు మిమ్మల్ని విసిగిస్తారు. ఏ చిన్న వస్తువు అయినా సరే 100 సార్లు అడుగుతారు. అయినా కానీ ఓపికగా దాన్ని వివరించి చెప్పండి. ఉదాహరణకి ఏదో కిరాణా షాప్ ఉంది, ఒక కిరాణా షాపులో ఏదో కందిపప్పే ఉందనుకున్నాము, రేట్ ఎంత అంటాడు, చెప్తాము, మళ్ళీ అడుగుతాడు, మళ్ళీ చెప్పాల్సి, మళ్ళీ అడుగుతాడు, మళ్ళీ ఓపిక, ఇలా ఎన్నిసార్లు అడిగినా ఓపికగా చెప్పండి. కానీ ఎన్నిసార్లు చెప్పాలి నీకు అంటే, సరే స్వామి అంత రేట్ అయితే నా వల్ల కాదని పోవడము, సరే అని అడిగి ఒక వాడు అక్కడి నుంచి వెళ్ళి ఇంకో దగ్గర తెచ్చుకోవడము, వ్యాపారస్తుడికి ఇంత కోపమైంది ఓపిక ఉండాలి కానీ అని తిట్టడము, ఏదో ఒకటి గొడవలు అవుతూ ఉంటాయి. ఈ విధమైనటువంటి గొడవలకి ఈ వ్యాపారస్తులు లోనవుతూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మొత్తం మీద ఈ రాశి వారిని లెక్క వేసుకుంటే అన్ని రకాలుగా ఇబ్బంది పడేదే కనపడుతుందే తప్ప సుఖ సంతోషాలు చాలా తక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి విందు వినోదాల్లో పాల్గొంటారు ఆ కాసేపే, తర్వాత మీరు అటు బయటికి పోగానే ఇదంతా వాళ్ళు మర్చిపోతారు, మీరు మర్చిపోతారు. ఆ ఉల్లాసం అనేది అక్కడ ఉన్నంత కాసేపే ఉంటుంది తప్ప తర్వాత ఉండదు. ఎటు తిరిగినా ఈ రాశి వారికి ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో శుక్రుడి యొక్క ఆరాధన బాగా చేయండి, శుక్రగ్రహాన్ని బాగా నమ్ముకోండి. తద్వారా జనాకర్షణ కలిగి మీ వ్యాపారం కావచ్చు, మీ యొక్క సమస్యలు కావచ్చు తీరే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రుడికి సంబంధించిన జపాలు, అనుష్ఠానములు, దానికి సంబంధించిన హోమాలు, శుక్రుడికి సంబంధించిన అభిషేకాలు, ఇవన్నీ శుక్రవారం నియమాలు పాటించడం, అమ్మవారి దర్శనం బాగా చేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా నువ్వు చేస్తూ ఉన్నట్లయితే ఈ రాశి వారు బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేస్తూ సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.